ఇప్పుడు రెండు 2 in 1 బండితోటి నడుస్తుంది, అటు కరెంట్ తోటి నడుస్తుంది.
యాదాద్రి కానీ భువనగిరి డిస్టిక్, నిజామాబాద్ అన్ని జిల్లాలలో మన మిషన్స్ ఉన్నాయి. 500 మిషన్స్ దాటిపోయినాయి మనం ఇచ్చిన ఇప్పటి వరకు. ఇలా 3 మోడల్స్ తయారు చేస్తున్నాం.
నేను గత 5 సంవత్సరాల నుంచి ఇదే ఉపయోగిస్తున్నాను.
2 मिनट हो गए।
మన రామన్న అత్యంత టెక్నాలజీతో మన తెలంగాణ నంబర్ 1 టాప్ మోడల్గా తన నాలెడ్జ్ పెట్టి చాలా అతి సులువుగా నాణ్యంగా తయారు చేయడం జరిగింది.
ఈరోజు కొత్త కొత్త మిషన్లు ఎక్కడికెళ్ళో తీసుకొచ్చేసి వాళ్ళు మాది ఇంత కెపాసిటీ అంత కెపాసిటీ అని చెప్తారు. రైతు సోదరులకు మెకానిక్లకు నాది ఒకటే ముఖ్య గమనిక, మీరు చూడండి, నేను చెప్పినా నా తీసుకోవడం కాకుండా మెయిన్గా వచ్చేసి మీరు ఎక్కడ వర్క్ చేస్తారు, వాళ్ళ వర్క్ ఎంతవరకు పర్ఫార్మెన్స్ ఉన్నది.
దీని మోడల్ ఎక్కడ తయారు చేయలేదు, ఫస్ట్ ఇక్కడనే ఈ షాపులనే ఒక రామారావు తరపున ఇది సాధ్యమైంది, ఆయన తయారు చేసిండు.
ఓకే.
దీనివల్ల చాలా అనుకున్న బెనిఫిట్ బాగుంది అన్న.
ఇదివరకు రోజుల్లో అయితే మనుషులు మాత్రమే దీన్ని అంటే ఫిట్ చేసేవారు, ఇప్పేవారు, చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పడం దీని ద్వారానే, బిగించడం కూడా దీని ద్వారానే.
ఒకరు ఏంటంటే తెలియకుండా వచ్చేసి అన్న ఇది ఎంత వాడుతుంది అంటే వాళ్ళకి 20,000 ఎక్కువ చెప్పి వాళ్ళు ఆర్గ్యుమెంట్ అయితే తగ్గించి ఆర్గ్యుమెంట్ అయిన వాళ్ళకు ఇచ్చి మోసం చేయడం అనేది ఉండదు.
అవును. నమస్తే, welcome to SumanTV. మీ బోర్లు ఇరుక్కపోతున్నాయా అంటే చాలా ఇబ్బంది పడుతుంటారు రైతులు. బోర్లు ఇరుక్కపోయి సతమతం అవుతుంటారు, పంటలు కూడా ఎండిపోతూ ఉంటాయి దాని ద్వారా. కానీ ఇక్కడ కామాక్షి ఆగ్రో ఇండస్ట్రీస్ వారు మాత్రం బోర్లు లాగే ఒక ట్రాక్టర్ని అయితే అద్భుతంగా తయారు చేస్తున్నారు. అది ఎన్సాన్పల్లి చౌరస్తాలో మన సిద్దిపేటలోనే వారైతే తయారు చేస్తున్నారు. ఈ తయారీ విధానం ఎట్లా ఉంటుంది, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అనేది మాత్రం వారి మాటలను అయితే తెలుసుకుందాము. రామారావు గారు అయితే గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇక్కడ ఈ సిద్దిపేట ఎన్సాన్పల్లి చౌరస్తాలో మన సిద్దిపేటలోనే ఇక్కడ ఈ బోర్లు లాగే మిషన్లను అయితే వీరు తయారు చేస్తున్నారు. తయారీ విధానం ఎట్లా ఉంటుంది, దీనివల్ల రైతులకు ఎలా ఉపయోగం ఉంటుంది అనేది మాత్రము అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న.
నమస్తే
అన్న చెప్పండి, ఇప్పుడు ఇన్ని ట్రాక్టర్లు అంటే ఇది మామూలు ట్రాక్టర్, మీరు మామూలు ట్రాక్టర్ను ఒక రైతులకు చాలా ఉపయోగపడేలాగా కూడా మీరు చేస్తున్నారు బోర్ లాగే మిషన్ను. ఎలా తయారు చేస్తున్నారు, ఎంత సమయం పడుతుంది తయారీకి?
తయారు చేయడానికి ఒక 20-25 డేస్ పడుతుంది. ఖాళీ ట్రాక్టర్ తీసుకొచ్చి వాళ్ళకు నచ్చినటువంటి ట్రాక్టర్ తీసుకొచ్చి మా దగ్గర పెడతారు. దీనికి బోర్ ఫిట్టింగ్ చేయాలని. ఒక్క మోడల్ అని కాకుండా మా దగ్గర ఒక 5-6 మోడల్స్ ఉంటాయి. ఫుల్ హైడ్రాలిక్ ఉంటుంది, మాన్యువల్ ఉంటుంది, హైడ్రాలిక్ ఉంటుంది. దాంట్లో మాన్యువల్లో కూడా కరెంట్ మోటార్తో నడిచే విధంగా కూడా మేము తయారు చేస్తాం. రైతు ఏ రకంగా అయితే అడుగుతాడో మాకు దానికి అనుగుణంగా మేము తయారు చేసి వాళ్ళకి ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. నిన్న మొన్న కూడా 2 బండ్లు డెలివరీ అయినాయి. ఇది ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు. ఇదైతే బోరు వేసేది కూడా మన దగ్గరనే అవుతుంది. బోర్ మోటార్ ఇరకపోయిన వాటికి తీయడానికి ప్లస్ బోరు డ్రిల్లింగ్ చేయడానికి ఒక 500 ఫీట్ల కెపాసిటీ వరకు కూడా బోర్ వేయడానికి ఈ పెద్ద ట్రాక్టర్ వాళ్ళు 15 lakh పెట్టి తీసుకుని వచ్చి మన దగ్గర పెట్టడం జరిగింది. ఇది ట్రాక్టర్ అయితే ఇప్పుడు ఫైనల్లో ఉంది, ఖాళీ కలరింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది పైపులు ఆటోమేటిక్గా అదే ఇప్పుకుంటుంది.
మెల్లవానా?
నెక్స్ట్ ఏంటంటే బోర్లు తీయడం, పైపులు అదే ఇప్పుకోవడం, మంగను కూడా దొరకబట్టడం జరుగుతుంది.
ఇంకొక ట్రాక్టర్ ఉంది ఇక్కడ, ఇది కూడా ఇంకా వర్క్ ఇప్పుడు స్టార్టింగ్ లో ఉంది. ఇది వచ్చేసి నిజామాబాద్ బండి, ఇది కూడా ఎండింగ్ లో ఉంది. ఇది పైప్ లిప్పేది కాకుండా ఖాళీ చేత్తోటి పైపు లిప్పుకుంటాం, అంత బడ్జెట్ లేదు మనకు, పైప్ లిప్పేది లేకుండా చేయమని చెప్పారు. ఇది కూడా ఫైనల్ అవుతుంది. ఇక్కడ చూడండి. నెక్స్ట్ దీని తర్వాత ఏంటంటే మనం ఇంకా 2 బండ్లు రేపు డెలివరీకి ఉన్నాయి. ఇవి
ఎన్ని రోజుల వరకు మీరు డెలివరీ ఇస్తుంటారు మామూలుగా వారికి?
మినిమం అయితే 1 మంత్ దాకా పడుతుంది. ఎందుకంటే ప్రతి ఐటమ్ మేమే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ప్రతి ఐటమ్ మేమే తయారు చేయాలి కాబట్టి 1 మంత్ దాకా పడుతుంది. 1 మంత్ లోపు కష్టం. ఇప్పుడు ఈ మాస్టర్ అయినా కానీ మేమే తయారు చేయాలి. ఈ గేర్లు, ఈ పైప్ ఆటోమేటిక్ ఇప్పేది. ఇంతకుముందు చెప్పినాను కదా, ఇది పైపులు దానంతలో అదే ఇప్పుకుంటుంది అన్నట్టు. ఇది పైపు ఇప్పడం టైట్ చేయడం.
ఓకే ఓకే.
ఇప్పుడు లేబర్ షార్టేజ్ బాగున్నది, వాళ్ళకి ఎవరు వర్కర్ దొరకట్లేదు. ఇతనికే ఇంతకుముందు మనము తొలగించకపోయి వదిలేసే మోడల్ కూడా మన దగ్గర ఎప్పటి నుంచి 8 years నుంచి ఉంటుంది. ఇప్పుడు స్టాక్ లేదు, అది రెడీ చేయలేము ఇంకా. కాకపోతే ఏంటంటే ఈ కస్టమర్ తోటి మనకి ఇప్పుడు 6-7 సంవత్సరాల నుంచి తీసుకున్నాడు. ఇంతకుముందు వర్క్ ఎక్కువ అవుతుంది, నాకు ఇప్పడం చేతనైతే లేదు, ఏదన్నా వేరే కావాలని అంటేనే దాన్ని ఈ మోడల్ ఎంచుకున్నాడు అతను. ఇందులో కూడా స్పెషాలిటీ ఏంటంటే మనకు ఇది ట్రాక్టర్ తోటి నడుస్తుంది. ట్రాక్టర్ ఇప్పుడు వీళ్ళు ఇరకబట్టిని కొట్టినప్పుడు 3-4 అవర్స్ కూడా వర్క్ చేస్తారు అక్కడ. ట్రాక్టర్ డీజిల్ ఎక్కువ తాగుతుంది. నాకు అట్లా కాకుండా ఖచ్చితంగా కరెంటు కూడా ఏమైనా సౌకర్యం చేయగలుగుతావా అని అంటే నేను అప్పుడు దీనికి, ఇప్పుడు దీనికి ఏంటంటే ఇక్కడ మనము మీరు చూడండి, ఇక్కడ 2 స్టార్టర్లు పెట్టేసినాము. ఈ స్టార్టర్ల తోటి కరెంటు ప్రతి బోర్ కాడ కరెంట్ ఉంటుంది.
అవును.
కరెంట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ స్టార్టర్లో కరెంటు అదే బోర్ కాడి కరెంటు సాయంతో ఇక్కడ తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మోటార్ ఎక్కడెక్కడ ఉంటుంది అంటే మీరు రండి, ఇక్కడ ఒక మోటార్ బిగించిన ఇది 5 HP motor. ఇక్కడ ఒక మోటార్ బిగించినాం. ఇది ఈ మోటార్ సాయంతో ఏంటంటే గేర్లు మొత్తం నడుస్తుంటాయి. ఇదే హైడ్రాలిక్ ఉంది కదా, ఈ హైడ్రాలిక్ నడవాలన్నప్పుడు ఈ మోటార్ సపోర్ట్ చేయదు.
ఓకే.
ఇక్కడ మనం ఒక హైడ్రాలిక్ ట్యాంక్ మోటార్ బిగించినాం. ఇదేంటంటే హైడ్రాలిక్ కరెంట్ బంద్, కరెంట్ తోటి నడిచినప్పుడు ఇది యూజ్ చేసుకోవాలి. ఇది హైడ్రాలిక్ మోటార్ పెట్టినాము. దీని వలన ఏంటంటే ప్రతి హైడ్రాలిక్ అక్కడ మనం యూజ్ చేస్తాం. ఇది మాస్టర్ లేవాలి చేయాలంటే చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. మనం ఏంటంటే ఇది సింపుల్ ఒక ఏల్ తోటి కూడా మనకు ఇది లాకేసుకున్న తర్వాత మాస్టర్ లేచేటప్పుడు చూడండి మీరు సింగిల్ ఏల్ తోటి కూడా దీనికి ఆటోమేటిక్ గా పైకి లేస్తుంటది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు.
ఓకే ఓకే. అంటే బలాన్ని ఉపయోగించకుండా ఒక సింపుల్గా చేయొచ్చు అంటారు ఇది. చూడండి, అంటే ఒకటే ఏళ్ళతోని ఆపరేట్ చేస్తున్నారు. అంటే ఇది ఒకటే అంటే
మనకు సింగిల్ గా ఎక్కువ వెయిట్ పడకుండా ఏ చేయకుండా కూడా మనం అది చేసుకోవచ్చు. ఇంతకుముందు అయితే ఏముందంటే ప్రతి వాళ్ళు అక్కడ పైకి ఎక్కి పిండి పెట్టాల్సిన పరిస్థితి ఉండే. వర్క్ చేసేసి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. పైకి ఎక్కి పిండి పెట్టకుండా మేము ఆటోమేటిక్ పిండి సిస్టమ్ చేసినాం. ఇట్లా లేపి పెట్టేసి ఒకరే, ఇద్దరు ముగ్గురు అవసరం లేదు. ఇట్లా లేపినామైతే ఇది తీసేయాలి, దీంతో పని లేదు.
చూడండి, అంటే ఆపరేట్.
ఎస్, అంటే మీది లిఫ్ట్ అవుతుంది, అది మీదికి వెళ్తుంది.
మీదికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా కింద పడిపోతుంది. అక్కడ చూడండి, అక్కడ ఒకసారి అక్కడ చూపేయండి, ఆటోమేటిక్ పడిపోతుంది. పిన్ను పైన పడిపోయింది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకు ఆపరేటింగ్ చేసే విధానం ఏంటంటే
ఆపరేటింగ్ విధానాన్ని కూడా వివరిస్తున్నాడు చూడండి ఒకసారి. అది అంటే ఎట్లా ఇది ఆపరేట్ చేయాలనేది,
ఇది పైపు లేవాలా దిగాలన్నప్పుడు కూడా ఇది ఆటోమేటిక్ అదే పైప్ ఇప్పుతుంటది. ఇట్లా టైట్ చేయాలన్నప్పుడు మళ్ళీ ఇట్లా ఆటోమేటిక్గా టైట్ చేస్తుంటది.
అంటే మొత్తం దీంతోనే.
ఇట్లా టైట్ చేస్తుంటది. తిప్పాలన్నప్పుడు ఇట్లా ఇప్పేస్తుంటది.
అంటే ఓకే ఓకే
తిప్పడం కానీ టైట్ చేయడం కానీ ఆటోమేటిక్ సిస్టమ్. ఇది లెంత్ వచ్చినప్పుడు కిందికి మీదికి చేసుకోవాలంటే ఈ జాక్ తోటి అవుతుంది.
ఓకే, పైప్ లెంత్ ఉన్నప్పుడు.
లెంత్ ఈ కప్లింగ్ పైకి ఉన్నప్పుడు కిందికి ఉన్నప్పుడు అడ్జస్ట్మెంట్ కొరకు మాత్రం ఇది యూజ్ చేయాల్సి వస్తుంది.
అంటే ఇదివరకు రోజుల్లో అయితే మనుషులు మాత్రమే దీన్ని అంటే ఫిట్ చేసేవారు, ఇప్పేవారు, చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఇప్పుడు మాత్రం టెక్నాలజీని ఉపయోగించి కూడా అంటే విప్పడం దీని ద్వారానే, బిగించడం కూడా దీని ద్వారానే జరుగుతుందని కూడా రామారావు గారు చెప్తున్నారు. ఇంకా వివరిస్తారు చూడండి. ఎస్, ఇక్కడికి వచ్చింది అది.
ఇందులో కూడా ఎక్కువ హెవీ డెప్త్ ఉన్నప్పుడు లోడ్ గేర్ ఉంటుంది, తక్కువ డెప్త్ ఉన్నప్పుడు స్పీడ్ గేర్ ఉంటుంది. రెండు రకాల గేర్లు ఉంటాయి. మనం గేర్ ఇక్కడ మార్చుకోవచ్చు. ఇప్పుడు మనం స్పీడ్ గేర్లో వేయడం జరిగింది, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది స్పీడ్ గేర్లో. అదే కాకుండా స్లో గేర్ అంటే కొంచెం స్లోగా వెళ్తుంది. ఇందులో ఎక్కువ డెప్త్ ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లా స్లోగా వెళ్ళిపోతుంది. ఎన్ని ఫీట్లు ఉన్నా కానీ 1000-1200 ఫీట్లు ఉన్నా కానీ ఈజీగా తీయగలుగుతుంది. లేబర్ ఎక్కువ అవసరం లేదు, పైపులు ఆటోమేటిక్ ఇస్తుంది కాబట్టి రైతుకు చాలా అనుకూలంగా ఉంటుంది. మనకేంటంటే ఈ కరెంట్ తోటి కూడా మొత్తం ఆపరేటింగ్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు చాలా వరకు మరి డీజిల్ ఖర్చు కూడా వస్తుంది కదా, ఎట్లా మరి దీన్ని పరిష్కారం?
డీజిల్ ఖర్చు లేకుండానే మనం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ సాయంతో తీసుకోవడం జరిగింది. ఇదేంటంటే కరెంటు ప్రతి బోర్ కాడ కరెంట్ ఉంటుంది కాబట్టి ఇంతకుముందు చెప్పిన అదే రకంగా అదే కరెంట్ యూజ్ చేసుకొని వీళ్ళు 2 hours 3 hours అయినా కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కరెంట్ సాయంతో ప్రతి పని చేయొచ్చు. ఎంత ఇరక పట్టిందైనా సరే దాన్ని అప్ డౌన్ కొట్టుకుంటూ కూడా వాళ్ళు తీయొచ్చు. ఇదే కస్టమర్కు నేను ఇంతకుముందు 6 years back ఒక మిషన్ ఇచ్చిన.
ఓకే.
అదేంటంటే తలిగించకపోయి యూజ్ అండ్ త్రూ ఇంటికాడ వదిలేసుకొని కూడా వేరే అగ్రికల్చర్ పని చేసుకునేటట్టుగా దాంతో చాలా వర్క్ చేసిండు. 6-7 సంవత్సరాల నుంచి కూడా మంచిగా ప్రాఫిట్ తీసుకున్నాడు. నెక్స్ట్ ఏంటంటే లేబర్ దొరకలేదు, దానికి పైపులు ఇప్పడం చేయడం మనుషులు చేయాల్సి ఉంటుంది. లేబర్ దొరకలేరు అన్న నాతోటి ఇది కావట్లేదు. ఇప్పుడు 8 years నుంచి నేను దాదాపు 7 years నుంచి ఇది వర్క్ చేస్తున్నా కదా, ఇట్లా కాకుండా ఆటోమేటిక్ నడిచేది చేయాలి అని చెప్పి మన దగ్గరికి వచ్చిండు. కావాలంటే మీరు రైతు మన కస్టమరు అతని మాటల్లోనే మీరు ఎంతవరకు నిజమున్నది అనేది మీరు తెలుసుకోండి.
ఓకే.
ఈ అన్ననే మనకు ఈ రోజు డెలివరీ చేయడం జరుగుతుంది బండి.
నా అయితే ఫస్ట్ నేను ఇక్కడ చిన్నది మన తట్టించుకొని పోయే మిషన్ తీసుకున్నాను ఇక్కడ ఒక 6 ఏళ్ళ కింద. అయితే అట్లా దాన్ని ఇప్పుడు ఇంతవరకు నడిపిన. అయితే ఏమైందంటే ఇంతకుముందు లేబర్ ఒక మోటార్ వెక్కితే అన్న రా అంటే మంచి వచ్చేటోళ్ళు కైకిలి.
ఓకే, అవునవును.
ఈ రోజులో కూలి దొరికి కష్టం బాగా అయిపోయింది. ఇది మళ్ళీ అది పాన దింపాలి, మంగం దింపాలి. ఆ మంగం దింపాలంటే ఇప్పుడు ఈ మందుల కూల వాడి బాడీ కూడా సహకరిస్తలేదు. కాబట్టి దాన్ని ఇప్పుడు దీన్ని అలగా కావాలంటే మనకు ఇద్దరితోటి కావాలంటే మార్గం ఏంటంటే అన్న నాకు కరెంటు ఏ బోర్ కాడ కరెంట్ ఉంటుంది కాబట్టి కరెంటుతో నడిచే నాకు పరికరం నాకు కావాలని అడిగినాను. అడిగితే సరే అన్న చేద్దామన్నాడు. వచ్చిన ఇప్పుడు 2 2 in 1 బండితోటి నడుస్తుంది, అటు కరెంట్ తోటి నడుస్తుంది. ఇప్పుడు కరెంటు మనకి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే మనకు ఇరకబట్టిన పక్క తీస్తాము, అది ఒక 2-3 రోజులు టైం కూడా పడుతుంది. ఈ 2-3 రోజులు మనం నడిచిన సేపు అది డీజిల్ నడుస్తూనే ఉంటుంది, అదే ఖర్చు ఎక్కువ వస్తుంది.
డీజిల్ తాగుతూనే ఉంటుంది, ఖర్చు ఎక్కువ వస్తుంది.
అదే కరెంట్ ఉందనుకో ఎట్లా బోర్ కాడ కరెంట్ ఉంటుంది కాబట్టి మనకు దాంతో యూజ్ చేసుకోవచ్చు, డీజిల్ ఖర్చు తప్పుతుంది, ఇప్పుడు లేబర్ ఖర్చు సేఫ్ అవుతుంది. అన్ని పరికరాలు దీని వలన చాలా బెనిఫిట్ ఉంది. మన మెకానిక్లకు చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. ఇది మాత్రం డన్. ఇది
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే వీళ్ళు ఈ కామాక్షి ఆగ్రోస్ వారు ఇక్కడ మన సిద్దిపేటలో తయారు చేస్తున్నారు కదా ఇది. అంటే వేరే వేరే ఎక్కువ చూసుకుంటే ఇలాంటి పరికరాలను బెంగళూరులో కానీ వేరే కలకత్తాలో కానీ తయారు చేస్తున్నారు, ఇక్కడ తయారు చేస్తున్నారు మన సమీపంలో కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మనీ సమీపంలో అంటే దీని మోడల్ ఎక్కడ తయారు చేయలేదు, ఫస్ట్ ఇక్కడనే ఈ షాపులనే ఒక రామారావు తరపున ఇది సాధ్యమైంది, ఆయన తయారు చేసిండు.
ఓకే.
దీనివల్ల చాలా అనుకూల బెనిఫిట్ బాగుంది. అందులో ఇప్పుడు ఇక్కడ బెంగళూరు అక్కడ తీసుకొస్తున్నాం, అవి రెడీమేడ్, అది ఎలా తీసుకోవాలి మళ్ళీ పని పెడుతుంది. ఇది మన అనుకూలం మన చేతుల కింద ఉన్న అన్నకి పని అయిందంటే ఆడు ఉండే చెప్తాను నాకు, ఇక గీదానికి పని చేయి నీకు బండి ఆడ నడుస్తుంది అన్ని మనకు కలుగుతుంది. ఇప్పుడు వాడు చెప్పినావు అనుకో, వాడు ఇందులో ఏం చెప్తాడు, అరే తో మేరకు మా కెమెరాతో గాడి లేకే మేరకు మా కెమెరా అంటాడు. ఇక అందుకు కాకుండా ఈడ అన్న అంటే అవసరం నాకు వచ్చి కూడా పని చేసి వచ్చేంత ఉంది మనకి ఇక్కడ.
అంటే సమీపంలో ఉంది కాబట్టి చాలా ఉపయోగం ఉంది అంటారు.
అట్లా సూపర్. ఇప్పుడు ఆయన రాకున్నా కానీ ఎల్పర్ తోలుతాడు, మన దగ్గర బండి అయిపోతాడు, ఏదో చూసిన బండి కూడా వచ్చి అక్కడ వచ్చి ఆన్ని మన వర్క్ మీద పని దాన్ని రిపేర్ చేసి వచ్చేదంతా మనకు అనుకూలంగా ఉంది. ఇక్కడ చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక పొక్క వేకాలంటే ఇప్పుడు లేబర్ వస్తలేరు, వాళ్ళు రారు. దానివల్లనే మనకు ఇప్పుడు ఈ మిషన్ తోటి మనకు ఇప్పుడు రైతుకు లేకుండా సరే మనమే తీసుకుపోయి మనం పిక్కురావచ్చు, అల్కా తీసుకురావచ్చు, పీ గడ పెట్టినాక రైతు తీసుకొని మోటార్ తీసుకొని చేసుకొచ్చుకుంటుండు. ఇంతకుముందుకు రైతు చెప్తే ఒక కూలికి లింక్ ఆడేది, వాళ్ళు కూలీ అత్త అనేటోడు మంచి పొద్దున్న తాగేది పాప సల్లా అంటాడు వాడు అక్కడ పోవు. ఇప్పుడు మనకు డైరెక్ట్ మనం చెప్తాడు అన్న పీక్ పెట్టి మోటార్ పీక్ పెట్టి ఫోన్ చేయగానే నచ్చిన మోటార్ తీసుకుపోయి చేయించుకొచ్చుకుంటారు, చేసి పెట్టకుండా మళ్ళీ దించేస్తున్నాం వెళ్తున్నాం. రోజు కంసే అంటే పీ కూడా దించాలంటే రోజు 5-6 పొక్కలు చేయొచ్చు. ఇరకబట్టి ఏంటంటే అది ఒక గంట అవుతుంది, 2 గంటలు అయితే ఒక 2-3 రోజులు టైం కూడా పడుతుంది. అట్లా
ఉపయోగం అంటారు అయితే రైతులకు?
చాలా రైతు చాలా ఉపయోగం అది, రైతుకు ఉపయోగం, మెకానికల్ కూడా ఉపయోగం ఇది.
రామారావు గారు చెప్పండి అండి, ఈ బండి రెడీ అయింది కదా, అంటే ఇది ఎక్కడికి డెలివరీ ఇస్తున్నారు? అంటే మీరు ఎక్కడెక్కడికి డెలివరీ ఇస్తుంటారు ఇలాంటివి?
ఇది దుబ్బాక మండల్ బల్వంతపూర్ గ్రామానికి తీసుకెళ్తుండు. ఇంతకుముందు కూడా మన అతని పాత కస్టమరే. ఇది అంటే మనకు దాదాపు ఒక 35 కిలోమీటర్. అదే కాకుండా మనకు చాలా దూరం నుంచి వరంగల్లో వీరన్న అని ఫేమస్, అతనికి బండి ఇచ్చినాం, వరంగల్కి ఇచ్చినాం. జిల్లా నిజామాబాద్కు 2 బండ్లు ఇచ్చినాం, ఇద్దరు అన్నదమ్ములు సాయిబాబా ఫుల్ హైడ్రాలిక్ మిషన్ తయారు చేసినాం. ఇగో ఇదైతే ఇప్పుడు డిస్టిక్ నిజామాబాద్ దగ్గర ఇటు నిజామాబాద్ పక్క విలేజ్లోకి వెళ్తుంది.
సిద్దిపేట అంటే సిద్దిపేట నుంచి నిజామాబాద్ వరకు కూడా డెలివరీ చేస్తున్నారు.
డిస్టిక్ నిజామాబాద్ నుంచి కూడా ఉన్నారు, జగిత్యాల ఉన్నారు మన కస్టమర్, వరంగల్, నల్గొండ వరకు కూడా మనం చేసి ఇచ్చినామని వాళ్ళు తీసుకెళ్తారు. చాలా మంది కూడా మన కస్టమర్ ఉన్నారు. ఇప్పుడు మీకు ఛానల్కు చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కొత్త కొత్త మిషన్లు ఎక్కడికెళ్ళో తీసుకొచ్చేసి వాళ్ళు మాది ఇంత కెపాసిటీ అంత కెపాసిటీ అని చెప్తారు. రైతు సోదరులకు, మెకానిక్లకు నాది ఒకటే ముఖ్య గమనిక, మీరు చూడండి, నేను చెప్పినా అని నా తీసుకోవడం కాకుండా మెయిన్గా వచ్చేసి మీరు ఎక్కడ వర్క్ చేస్తారు, వాళ్ళ వర్క్ ఎంతవరకు పర్ఫార్మెన్స్ ఉన్నది నలుగురు తెలుసుకోండి. ఆ మిషన్ వర్క్ చేసేది చూసినాక మీరు అడ్వాన్స్ ఇవ్వండి, ఎక్కడ కానీ చేపియండి. ఇదే కాకుండా నేను తలిగించుకపోయి వదిలేసే మిషన్లలో కూడా 3 రకాలు తయారు చేస్తున్నాం. ఇప్పుడైతే కొంచెం టైం పడుతుంది మనకు, వర్క్ బిజీ వలన అవి ఇప్పుడు రెడీ చేయలేకపోయినాం. ఒక 15 డేస్లో కూడా ఉంటాయి మిషన్లు. మీరు మళ్ళీ ఒకసారి మీ ముందు కలుద్దాం. అందులో కూడా ఏ కెపాసిటీ ఎంత చెప్పిన మందము రైతు వచ్చి చూపిస్తే కూడా నేను అంత కెపాసిటీ తీపిచ్చి చూపించగలుగుతాను. ఇలా నాది 2000 నడుస్తుంది, 1000 నడుస్తుంది, 1500 నడుస్తుంది అనే ఉత్తమ మాటలు కాదు. మనం ఒక కెపాసిటీ 1000 ఫీట్లు అన్నాం అనుకోండి, 1000 ఫీట్లు ఖచ్చితంగా సైడ్ మీద పోయి తీసేయగలగాలి. ఈ రైతు సోదరులు కూడా ఏంటంటే, నువ్వు చెప్తున్నావు కదా ఖచ్చితంగా అంత తీస్తుంది అది నేంది అని చెప్పి వాళ్ళు అడగాలి. అవసరం అంటే నేను బిల్ మీద కూడా రాసిస్తున్నాను, ఛాలెంజ్గా బిల్లు మీద రాసిస్తున్నాను నేను.
ఛాలెంజ్ చేయాలంటారు.
వాళ్ళు తీసుకుంటారు కదా 2 years guarantee అంటే బిల్లు మీద 2 years mention చేసి ఇస్తున్నాను.
ఓకే.
ఇన్ని ఫీట్ల కెపాసిటీ అంటే కూడా అది కూడా మెన్షన్ చేసి ఇస్తున్నాను. అందుకే ఇంత దూర దూరం నుంచి కూడా మన కస్టమర్ రావడం జరుగుతుంది.
ఓకే. అంటే చూడండి, అంటే మీకు గనక ఇలాంటి బోర్లు లాగే మిషన్లు కనుక మీకు కావాలంటే మాత్రం మనము మన సిద్దిపేటలోని ఎన్సాన్పల్లి చౌరస్తాలోనే ఈ కామాక్షి ఆగ్రోస్ ఉంది. మన రామారావు గారి నెంబర్ అయితే మన స్క్రీన్ మీద ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఏది ఉన్నా కూడా మీకు ఆర్డర్ కావాలన్నా కూడా రామారావు నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి అడగండి.
ఈ మిషన్ ఏంటంటే మనం 8 years నుంచి రైతులకు ఎందరికో ఇప్పటికీ 500 మిషన్ డెలివరీ ఇచ్చినాము. ఇందులో మన పాత కస్టమర్ ఉన్నాడు, వాళ్ళని తర్వాత మీకు పరిచయం చేస్తాను. 8 years నుంచి మనం ఇట్లాంటి మిషన్ తయారు చేయాల్సి వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే ఉన్నదో అప్పుడు ఈ టవర్ అంటారు దీన్ని, ఇది చూపించండి ఒకసారి. ఈ టవర్ ఏంటంటే మాన్యువల్గా ఆయిల్ ఇంజిన్ దింపినట్టు చేత్తోటి దింపాల్సిన పరిస్థితి ఉండే. అప్పుడు ఏంటంటే బోర్ తీసే కంటే ఎక్కువ వాళ్ళే ఇబ్బంది పడుతుండ్రు, ఈ మాస్టర్ లేపడానికే ఎక్కువ టైం తీసుకుంటుండే. ఇప్పుడు వాళ్ళ ఆలోచన మేరకు ఏంటంటే అన్న ఆటోమేటిక్ లేచేది ఉంటే బాగుంటుండే, చేతి పనికి ఇబ్బంది అవుతుంది, బోర్ కూడా హార్డ్ వర్క్ ఇంత చేయలేకపోతారు, లేబర్ వస్తలేరు అనేది ఆ మాట తీసుకొని మనం ఈ లివర్స్ ఇంతకుముందు వీడియోలో ఏదైతే చూపించినట్టుంటే ఈ లివర్స్ ఇది అవుతుంటే పైకి లేస్తుంటుంది ఇట్లా. నెక్స్ట్ ఏంటంటే డౌన్ కావాలన్నప్పుడు మనకి ఈ లివర్ ఆటోమేటిక్గా ఎక్కువ మంది మనల్ని కాపీ కొట్టి ఒక లివర్ మాత్రమే ఇచ్చారు. మనం దీనికి 2 రకాలుగా యూజ్ చేసేటట్టు, ఒకటి ఇన్ ఒకటి అవుట్, 2 in 1గా 2 రకాలుగా ఈ లివర్స్ యూజ్ చేస్తున్నాం.
Up down.
ఈ పిన్ వేసుకోవడానికి లేపడానికి వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సైడ్ పిన్ సిస్టమ్ ఇస్తారు.
ఎక్కువ ఒకటి మాన్యువల్ థ్రెడ్ పెట్టేసి ఇంకొకటి ఖాళీ పిన్ ఇస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మనకు బోర్ సెంటర్ పాయింట్ రాకుండా కొద్దిగా సైడ్కు ఇటు ఒకటి వస్తుంది. సైడ్కి వచ్చినప్పుడు కేసింగ్ ఆనుకుంటూ వస్తుంది. అది కాకుండా మనం 2 సైడ్ థ్రెడ్ సిస్టమ్ పెట్టినాం. ఇది అప్డేట్ వర్షన్, ఈ సంవత్సరం తయారు చేసినాం. ఇది ఇంతకుముందు మనం దాదాపు 8 ఇయర్స్ నుంచి మినిమం యాదాద్రి కానీ భువనగిరి డిస్టిక్, నిజామాబాద్ అన్ని జిల్లాలలో మన మిషన్స్ ఉన్నాయి. 500 మిషన్స్ దాటిపోయినాయి మనం ఇచ్చిన ఇప్పటి వరకు. ఇలా 3 మోడల్స్ తయారు చేస్తున్నాం. ఒకసారి చూడండి, ఇది స్టార్టింగ్ మోడల్ అనుకోండి. ఇప్పుడు వచ్చిన వర్షన్లో ఇది స్టార్టింగ్ మోడల్.
ఓకే,
ఇది స్టార్టింగ్ మోడల్. ఇది అయితే మనకు 600 ఫీట్లు ఈజీగా తీయగలుగుతుంది. 600 నుంచి 700 వరకు తీస్తుంది. ఇది 600 వరకు ఈజీగా తీస్తుంది. దీనిలో కూడా అదే అప్డేట్ వర్షన్ ఇచ్చినాం, మాస్టర్ లేవడానికి కానీ దిగడానికి కానీ లివర్స్ అట్లే ఇచ్చినాం.
ఓకే. లివర్స్
దీంట్లో ఏం తక్కువ ఉన్నదని అంటే గేర్లు కొంచెం దానికంటే ఇది లైట్ ఉంటుంది, దాని తప్ప వేరే ఏం మార్పు ఉండదు. ఇది 600 వరకు ఈజీగా 600-700 వరకు ఇది తీస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,55,000 రూపాయలు ఫైనల్ ప్రైస్. బార్గెనింగ్ చేయడము, తెలిసిన వాళ్ళకి ఒక రేటు, మాట్లాడిన ఒక అట్లాంటిది ఏముండదు, ఫిక్స్డ్ ప్రైస్.
అందరికీ సమానం,
ఒకరు ఏంటంటే తెలియకుండా వచ్చేసి అన్న ఇది ఎంత పడుతుంది అంటే వాళ్ళకి 20,000 ఎక్కువ చెప్పి వాళ్ళు ఆర్గ్యుమెంట్ అయితే తగ్గించి ఆర్గ్యుమెంట్ అయిన వాళ్ళకు ఇచ్చి మోసం చేయడం అనేది ఉండదు.
అవును,
ఏ రైతు వచ్చినా ఇది 1,55,000కు మాత్రమే ఇస్తాం. దీని ప్రైజ్ ఒకటే ప్రైజ్, మాట్లాడు బార్గెనింగ్ అట్లాంటిది ఏమి ఉండదు.
ఒకటే ప్రైస్ అంత,
దీని తర్వాత ఇంకొక వర్షన్ ఏంటంటే ఇది కూడా మనం పోయిన దాదాపు 3 ఇయర్స్ నుంచి ఇస్తున్నాం. ఇది ఇందులో కొంచెం మార్పులు జరిగినాయి. అంటే ఇప్పుడు హెవీ మిషన్ అన్నట్టు ఇది. ఇంతకుముందు అక్కడ డెలివరీ అవుతుంది కదా కస్టమర్కు, అది ఈ మిషన్. ఇది చాలా హెవీ డ్యూటీ. మినిమం ఇది వచ్చి మనకు 1200 వరకు, 1000 నుంచి 1200 వరకు ఖచ్చితంగా పనిచేస్తుంది. దీనికి మిడిల్లో ఇది ఒక వర్షన్ ఉంది. ఇదైతే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా మనం 3-4 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే.
దీని బేరింగ్ కూడా హెవీ 208 డబల్ బేరింగ్ వస్తుంది. గేర్ పోకుండా ఏంటంటే క్రాస్ గేరింగ్ గేర్ వస్తుంది. వేరే వారు ఎవరి వారిలో కానీ ఇట్లాంటి ఆప్షన్ ఉండదు. స్టేట్ గేర్ ఉన్నప్పుడు ఒకటే గేర్ మీద లోడ్ వాడి గేర్లు పోయే అవకాశం ఉంటుంది. ఈ గేర్ బాక్స్కు గేర్లకు కూడా మనం 2 ఇయర్స్ గ్యారంటీ ఇస్తాం. వాళ్ళ బిల్లు మీద కూడా మేము మెన్షన్ చేసి ఇస్తాం, 2 సంవత్సరాల గేర్లు ఏమైనా గేర్ బాక్స్ ఏమైనా నా జిమ్మదారు. అదే మాట ప్రకారం కూడా వాళ్ళతో మెదులుకుంటాం. ఇదేంటంటే ఇది ఇందులో కూడా మాస్టర్ లేవడానికి కానీ దిగడానికి కానీ ఆటోమేటిక్ అన్ని వర్షన్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎంత డెప్త్ ఉంటుంది వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు మిషన్ తీసుకొని ఈజీగా వెళ్తే వాళ్ళకి పని అవుతుంది అన్నట్టు. కొన్ని అక్కల ఐరన్ పైపులు కదా మన తెలంగాణలో, ఇక్కడ ఏంటంటే తక్కువ ఉన్నాయి, నా దగ్గర వాటర్ లెవెల్ పైకి ఉన్నది, తక్కువ వర్షన్ ఉన్నప్పుడు ఈ మోడల్ ఇస్తాం.
అది
దాని తర్వాత కొంచెం మాకు 900 వరకు 900 వరకు 1000 లోపు అంటే ఇది ఇస్తాం.
హెవీ హెవీ అయితే ఇది.
ఇంకా 900 కంటే ఎక్కువ ఉంటుంది, మేము కొద్దిగా ఇరకబట్టినే కొడతాం, మాకు ఇంకా హెవీ మిషన్ కావాలన్నప్పుడు ఈ హెవీ డ్యూటీ ఈ మోడల్ ఇప్పుడు డెలివరీ అయ్యేదన్నాం కదా, ఈ మోడల్ హెవీ డ్యూటీ ఉంటుంది అన్నట్టు. ఇది మినిమం 1200 వరకు నడుస్తుంది.
ఇప్పుడు ఇది అంటే ఇది ఇప్పుడు ట్రాక్టర్కి ఎక్కించిన మోడల్ ఇదే అంట.
ఇది కలర్ చేంజ్ కానీ ఇప్పుడు ట్రాక్టర్కి ఇచ్చేది ఇది ఈ సంవత్సరం తయారు చేసిందంటే ఇది హెవీ డ్యూటీ. దీంట్లో ఎలాంటి ఇది లేదు. ఇది ఇచ్చే పైప్ కానీ పాంచాడే పైప్ ఉంటుంది. ఇది మొత్తం మాన్యువల్ ఉంటాయి. ఇక్కడ చూడండి 2 సైడ్ తిరగడం చెప్పినాక అట్లా ఉంటుంది. ఇది బ్రేకు, మాస్టర్ లేపే ఆ వర్షన్ అక్కడ సైడ్ ఉంటుంది. మేము ఇంతకుముందు అయితే ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన కస్టమరు ఇప్పుడు వేరే వాళ్ళ ఫ్రెండ్కి ఇప్పిస్తుండు. ఈయన మాటలోనే తెలుసుకోండి మేము చెప్పింది ఏందనేది.
ఓకే. ఎట్లా పనిచేస్తుంది ఇది అనేది కూడా వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అంటే చెప్పండి మీ అనుభవం ప్రకారం, అంటే ఇది దీని వర్కింగ్ ఎట్లా ఉంది?
ఇది నా పేరు వచ్చేసి ఎమ్మ లక్ష్మణ్, మా దుబ్బాక మండల్. నేను గత 5 సంవత్సరాల నుంచి ఇదే ఉపయోగిస్తున్నాను.
2 మినిట్ ఓకే.
మన రామన్న అత్యంత టెక్నాలజీతో మన తెలంగాణ నంబర్ 1 టాప్ మోడల్గా తన నాలెడ్జ్ పెట్టి చాలా అతి సులువుగా నాణ్యంగా తయారు చేయడం జరిగింది. నేను 4 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాను. నేను ఇప్పుడు 1100 కెపాసిటీ తోటి ఈ మిషన్ ఉపయోగిస్తున్నాను. అదేవిధంగా మా దగ్గరలో మా ఫ్రెండ్ అడిగినుండే ఇట్లా ఎలా బాగా పనిచేస్తుందంటే వాళ్ళకు కూడా ఈరోజు ఇప్పుడే జరిగింది.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంది అంటే ఉపయోగం పరంగా కూడా ఇది ఎట్లా ఉంది, దీని పనితీరు ఎట్లా ఉంది?
దీని పనితీరు అంటే దీన్ని నంబర్ 1 తెలంగాణ నంబర్ 1 మోడల్గా చేసింది మాత్రం రామన్ననే. ఈ ఏరియాలు అన్నీ చెక్ చేసిన ఎక్కడ చేసినా కానీ ఇంత మంచి నాలెడ్జ్ తోటి ఇంత సులువైన పద్ధతితో మాత్రం ఎవరు చేయలేరు. ఈయన నంబర్ 1 మోడల్గా చేసిండు. మనకు రైతులకు కన్వర్ట్గా ఎలా మెదలాలనే బరాబర్ నాలెడ్జ్ తోటే చేసిండు. ఇది పని మాత్రం చాలా నంబర్ 1 సూపర్.